శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో భారీ ఎత్తున మద్యం స్వాధీనం. ముగ్గురు నిందితుల్ని అరెస్టు చేసి ఒక ఆటోని సీజ్ చేసినట్లు పుట్టపర్తి సెబ్ డీఎస్పీ సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. గురువారం తెల్లవారుజామున పుట్టపర్తి నుంచి నల్లమాడకు వెళ్తున్న ఆటోలో ముప్పై రెండు లీటర్ల మద్యం ఉన్నట్లు గుర్తించి సెబ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు నిందితుల్ని అదుపులోకి తీసుకుని ఆటోని సీజ్ చేశామని సెబ్ డీఎస్పీ సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. ఎన్నికల నేపథ్యంలో ముమ్మర తనిఖీలు నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగానే చిత్రావతి బ్రిడ్జ్ పై సెబ్ సిఐ కన్నయ్య, ఎస్ఐ రమణారెడ్డి తమ సిబ్బందితో కలిసి తనిఖీలు నిర్వహిస్తూ ఉండగా ఆటోలో వస్తున్న వక్తలు కదలిక అనుమానాస్పదంగా కనిపించడంతో ఆటోను క్షుణ్ణంగా తనిఖీ చేసి మద్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. కేసు నమోదు చేశామని, ముగ్గురు నిందితులకు ఎక్కడ నుంచి మద్యం వచ్చిందని దర్యాప్తులో తేలాల్సి ఉందన్నారు.
ఈరోజు వేకువజామున పుట్టపర్తి ఎస్పీ సార్ మరియు సెబ్ అడిషనల్ ఎస్పీ సార్ ఆదేశాల మేరకు పుట్టపర్తి సబ్ స్టేషన్ సిబ్బంది, మన సిఐ కన్నయ్య గారు అండ్ వాళ్ళ సిబ్బంది వేకువజామున వాహనం తనిఖీలు చేస్తుండగా పుట్టపర్తి నుంచి నల్లమడ వెళ్ళు దారిలో చిత్రావతి బ్రిడ్జ్ దగ్గర ఒక అప్పే ఆటోలో ముగ్గురు వ్యక్తులు ఒక ముప్పై ఐదు బాక్సులు మద్యాన్ని, మొత్తం పదహారు వందల ఎనభై నిప్పులు ఇవి తరలిస్తుండగా మన పుట్టపర్తి సిబ్బ సబ్ స్టేషన్ సిబ్బంది దాన్ని వాహన తనిఖీలో దొరికింది. సో మొత్తం ఇది మూడు వందల రెండు లీటర్ల వరకు ఉంటుంది. మూడు వందల రెండు లీటర్లు మొత్తం సుమారు రెండు లక్షల యాభై వేల రూపాయల విలువ గల మద్యము. ఈ ముగ్గురు వ్యక్తులు వచ్చి ఒకరు కె శంకర్రావు, రెండు కె నరసింహుడు, మూడు సి పవన్ కుమార్. వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేశాము, ప్రాపర్టీ సీజ్ చేశాము, అలాగే ఆటో కూడా సీజ్ చేశాము. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఈ మద్యము, ఇది ఎక్కడికి తరలిస్తున్నారు, ఇవన్నీ ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. తెలిసే కొద్దీ మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మేము కన్వే చేస్తాం.